Welcome to my channel Kaustubham. దారి దొరికితే వెళ్ళిపోయే బంధాలు దారి దొరికే వరకు ఉంటాయి. వెళ్ళడానికి 1000 దారులున్నా నీ దారిలో నడిచే బంధమే నీతో చివరి వరకు ఉంటుంది. ఒకరు కాకపోతే ఇంకొకరు అనుకున్న వాళ్ళ జీవితాలు చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ఒకరే మన జీవితం అని అనుకుని ప్రేమించే వాళ్ళు ఉన్నారే, వాళ్ళు ఎప్పుడూ కూడా ఏడుస్తూనే ఉంటారు. 4 రోజుల బ్రతుకు కోసం నలుగురిని విమర్శిస్తావు. 3 వేళ్ళు నోటిలోనికి వెళ్ళడానికి 7 లోకాలతో పోరాడతావు. చివరికి మిగిలేది బూడిదేనని తెలుసుకోక ఎందుకో ఆరాటపడతావు. ఆ సిద్ధాంతం ఈ సిద్ధాంతం అంటూ అలుపెరుగని పోరాటం చేస్తావు. ఇవి అన్నీ మిథ్య అని బ్రతికిన 4 నాళ్ళు 10 మంది మేలు కోరి సంతోషంగా బ్రతుకు, అదే మేలైన విధానం. మనిషిగా బ్రతకటానికి కావలసినది అనుభవాలు, కానీ అనుబంధాలు కాదు. మనసు ప్రశాంతంగా ఉండటానికి కావలసినది అనుభూతులు, కానీ ఆలోచనలు కాదు. మనలో నిజాయితీ మనకు తోడున్నంత వరకు భగవంతుడు మనకు ఎప్పుడూ అండగా ఉంటాడు. Thanks for watching. Like, share and subscribe my channel.